హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. నేను చెప్పిన కొలతల్లో మీరు ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. కొత్త వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేనైతే రెండు కట్టల కొత్తిమీరని అయితే తీసుకున్నానండి. దీనిని కాడలను అయితే తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆకునైతే శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే తడి లేకుండా రెండు లేదా మూడు గంటల సేపు ఆరబెట్టండి. వీలైతే ఏదైనా క్లాత్ వేసి కింద ఆరబెట్టుకోండి. ఇలా ఆరడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, త్వరగా పాడైపోదు. తడి అయితే అస్సలు ఉండకూడదండి. ఖచ్చితంగా తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఏదైనా గిన్నె కొలతగా పెట్టుకోండి. ఏదైనా ఒకే గిన్నె తీసుకోండి. మనం చేసే ప్రాసెస్లో అన్నీ ఈ గిన్నెతోనే కొలత ఫాలో అవ్వాలండి. నేను వచ్చేసి ఒక గిన్నెడు కొత్తిమీర అయితే అయ్యిందండి ఈ గిన్నెతో. దానిని పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే అరకప్పు అంటే మనం తీసుకున్న దానికి సగం వంతు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. స్పైసీ తినాలి అనుకుంటే వాటిని కూడా పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెకి ఒక స్పూన్ మెంతులు అయితే సరిపోతుందండి. అలాగే ఆవాలు వచ్చేసి ఒకటిన్నర లేకపోతే ఒకటి పావు స్పూను ఆవాలను అయితే వేసుకోవాలండి. గిన్నె వేడెక్కాక అందులో వన్ స్పూన్ మెంతులు, ఒకటి పావు ఆవాలను అయితే వేసుకోండి. ఒక స్పూన్ వేసి కొన్ని ఆవాలు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, చేదొస్తుంది. వాటిని బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలా వేగాయి అనుకున్న తర్వాత తీసేయండి. అదే గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చిని అయితే వేసుకోండి. కావాలి అంటే నార్మల్గా వేసేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎండుమిర్చి అనేది బాగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువసేపు అవసరం లేదండి, త్వరగానే వేగిపోతాయి ఎండుమిర్చి. అవి కూడా వేగిపోయాక సెపరేట్ చేసేయండి. అలాగే మనం తీసుకున్న కప్పుకి పావు వంతు చింతపండు అయితే పడుతుందండి. నేను చెప్పే కొలత ఫాలో అవ్వండి, మీకు పచ్చడి అయితే బాగా వస్తుంది. అలాగే చింతపండుని ఒక గిన్నెలో వేసుకుని వేడిగా మరుగుతున్న నీళ్ళనైతే వేసేసుకోండి. చల్లటి నీళ్ళనైతే వేయకండి, పచ్చడి అనేది పాడైపోతుంది. కాబట్టి నీళ్ళు బాగా మరిగిన నీళ్ళనైతే వేసుకోవాలి. వేసేసి మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. త్వరగానే వేగిపోతుందండి. కొత్తిమీర కూడా వేగాక తీసేయండి. ఈలోపు ముందుగా వేపు పెట్టుకున్న మెంతులు ఆవాల్ని మిక్సీ పట్టేయండి. మెత్తని పొడుల్లా మిక్సీ పట్టుకోవాలి.
అలాగే అదే గిన్నెలో ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందండి. పావు వంతు ఆయిల్ అయితే వేసుకోండి. మనం తీసుకున్న కొలతతోనే పావు వంతు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని కూడా వేసేయండి. ఇందులోనే వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు కూడా వేసేసాక దోరగా వేగేంత వరకు వేపుకోవాలండి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోండి. పద్దెనిమిది లేదా ఇరవై వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. ఇందులోనే రెండు ఎండుమిర్చిని అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. వేసేసి మొత్తం కలిపేసుకోండి. పోపు వేగింది అనుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. కావాలి అంటే మిక్సీ పట్టుకోండి, లేదంటే రోట్లో రుబ్బుకోండి. రోట్లో రుబ్బిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగానే రోలునైతే శుభ్రంగా కడుక్కున్న తర్వాత తడి లేకుండా చూసుకోండి. రోల్లో తడి ఉంటే పచ్చడి అయితే పాడైపోతుంది కాబట్టి రోల్లో తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మాత్రమే మనం పచ్చడి అయితే రుబ్బుకోవాలి. ముందుగా వేపు పెట్టుకున్న ఎండుమిర్చి కొత్తిమీర వేసుకుని కొంచెం మెత్తగా నలిగేంత వరకు నలిపేసుకోండి. కొంచెం నలిగింది అనుకున్న తర్వాత ఇందులోనే చిన్న బెల్లం ముక్కను కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేయకండి, చిన్నది వేసుకోండి సరిపోతుంది. చింతపండు గుజ్జును కూడా వేసేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి మెత్తగా నలిగేంత వరకు రుబ్బేసుకోవాలి. అలా నలిగింది అనుకున్న తర్వాత తీసేయండి. అలాగే ముందుగా పోపు పెట్టుకున్నాం కదండి, అది బాగా చల్లారిపోవాలి. అదే పోపులో ఇప్పుడు రుబ్బుకున్న అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసేయండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. నూనె పచ్చడి మొత్తం కలిసిపోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. అలాగే వెళ్తా వెళ్తా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా వెళ్ళండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాగా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. అంతేనండి, కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలు మీరు ఫాలో అవ్వండి, పచ్చడి అయితే సూపర్ వస్తుంది. అలాగే తడి అనేది అస్సలు తగలనివ్వకండి. ఎన్ని రోజులన్నా స్టోర్ ఉంటుంది. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. దీనిని గాజు డబ్బాలో స్టోర్ చేసుకోండి. దీనివల్ల పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఖచ్చితంగా వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.